కింద పడి మరి కవరింగ్. అబ్బే.
ఏమైంది?
ఇజ్జత్ పోయిందని చెప్పినానా?
కదా ఇక్కడ.
ఇంకోసారి అడగకు మమ్మీ, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
దా.
నాకు ఎవరేం చెప్పొద్దు, నేను ఎవరితో మాట్లాడా, నన్ను నేను చూసుకుంటా.
హలో అండి, welcome back to another video. ఓయిగాడు చూడండి కింద పడ్డాడు. కింద పడి వాడికి సిగ్గు అనిపిస్తుంది అనమాట. మేము నవ్వేసరికి ఇజ్జత్ అనిపించి వాడు అట్లనే నిల్చున్నాడు. గంట సేపు అయినా నిల్చునే ఉన్నాడు. సరే సరేరా సారీ అది ఇది అని చెప్తే అప్పుడు మెల్లగా వెళ్ళి పడుకున్నాడు అనమాట. అప్పటికి కూడా వాడు ఎంత ఇండివిజువల్ ఒకసారి వీడియోలో చూసేయండి.
అబ్బే, పడ్డాడు కవరింగ్. కింద పడి మరి కవరింగ్. అబ్బే, పిల్లల ముందు ఇజ్జత్ పోయిందిరా బుల్లెట్.
ఎందుకురా అట్లా కూర్చున్నావు?
మీ నాన్న పడ్డాడు రా కవర్.
ఏమైంది, ఎందుకు అట్లా కూర్చున్నావు?
కర్ర కర్ర చూసిపోయి మంచిగా.
ఏందానా? ఓయ్ ఓం కావాలి? చెప్పు, ఏమైతుంది? ఏమైంది అట్లా చూస్తాను?
నీ అమ్మ ఇజ్జత్ అంతా పోయిందే నీ అమ్మ.
ఏమైంది?
ఇజ్జత్ పోయిందని చెప్పినానా?
కదా ఇక్కడ ఓయిగా ఇక్కడ రా మమ్మీ.
అని రాను, వాడు తీసిన దానికన్నా నువ్వే ఎక్కువ తీస్తాను.
ఏమైందిరా చెప్పు, ఏమైంది?
ఇంకోసారి అడగకు మమ్మీ, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
దా పైకెక్కు, దా ఎక్కుదా. కింద పడ్డావా? నవ్వినవా నువ్వు పడితే? సిగ్గనిపిస్తుందా?
అవును, ఇప్పుడు పోయి చెప్పుపో, ఊరంతా చెప్పుపో సిగ్గైతుందని.
పోతే పోనీలే అంటానువా? సిగ్గులేదు సిగ్గులేదు సిగ్గులేదు. దా సర్లే సారీలే దా, నవ్వంలే, ఇంకొకసారి కింద పడితే నవ్వంలే.
చేసిందంత చేసి ఇప్పుడు చూడు.
రారా
ఏహే నేను రాను పో.
కదా ఎక్కు. కింద బొబ్బుంటావా? నీకు దిండేస్తా, పడుకో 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 పడుకోరా.
ఇది ఒకటే తక్కువ నాకు ఇంకా.
బొబ్బో నాన్న బొబ్బో. ఏమైంది ఏమైంది ఏమైంది? ఏమైతుంది?
ఇజ్జత్ పోయింది ఇక్కడ.
బజ్జో నిద్ర వస్తుంది బజ్జో నీకు.
ఎవరేం అనర్లేరా? ఒరేయ్ సర్లే, సారీ చెప్తారులే, అందరు సారీ చెప్తారు, ఎక్కు.
నాకు ఎవరేం చెప్పొద్దు, నేను ఎవరితో మాట్లాడా, నన్ను నేను చూసుకుంటా.
ఏం ఆలోచిస్తాను ఓయ్?
ఇక ఆలోచన ఒకటే తక్కువ నా మొహానికి. ఒకసారి ఏమో కూర్చోమంటారు, ఒకసారి ఏమో నిల్చోమంటారు, పోన్లేని కింద పడితే నవ్వుతారు. ఇక అన్నీ మీరే చెప్తారు. ఇక మాకు ఇజ్జత్ ఉండదు, మాకు ఇంకోటి ఉండదు, మాకు ఇంకోటి ఉండదు. సర్లే పడితే పడ్డా కదా అనుకుంటే ఇజ్జత్ అంతా తీస్తా ఉంటారు. ఊకే రారా అంటారు, పోరా అంటారు. ఏందో ఏమో మీ కథ. ఇంకా తీసింది చాలే, నువ్వు ఇంకా నేను పోయి వండుకుంటా.
Very good boy. దిండొద్దా?
నేను ఎప్పుడూ గుడ్ బాయ్నే. ఓకే ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళు అలాగే అంటారు, ప్లీజ్ మీరు పట్టించుకోకండి ఫ్రెండ్స్. నేను చాలా గుడ్ బాయ్ని. మా వీడియోస్ చూస్తే నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.